హాలీవుడ్ సెలబ్రిటీల జీవితాలను కార్చిచ్చు ఒక్కసారిగా తలకిందులు చేసేసింది. ఖరీదైన ఇళ్ళు, కార్లు కోల్పోయి రోడ్డు పాలైన హాలీవుడ్ తారలంతా ఒకవైపు నిలువ నీడ లేకుండా పోతే, మరోవైపు ఉన్న కాస్త సొమ్మును దొంగలు దోచుకుంటూ నానా బాధలు పెడుతున్నారు. ఇదే సమయంలో అద్దె ఇంటి ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. దొంగలెవరో దొర ఎవరో తెలియని పరిస్థితుల్లో మాండవిల్లే కెనైన్ అనే ప్రాంతంలో ముగ్గురు వ్యక్తులు దాదాపు $2 లక్షల విలువైన వస్తువులు దోచుకున్నట్టు అధికారులు గుర్తించారు. ఎటోన్లో కార్చిచ్చు వ్యాపించిన ప్రదేశంలో ఎమ్మీ అవార్డు చోరీకి గురైనట్టుగా తెలుస్తుంది. కార్చిచ్చుతో దొంగలు, మోసగాళ్లకు లాస్ ఏంజిల్స్ ఒక వనరుగా మారింది. ఏకంగా ఒక ఇంటి నుంచి ఎమ్మీ అవార్డును కూడా దోచుకున్నట్టు అధికారులు ప్రకటించారు. ఇక పసిఫిక్ పాలిసేడ్స్లో వ్యాపించిన మంటలు 23,713 ఎకరాలను దగ్ధం చేయగా, ఎటోన్లో వ్యాపించిన మంటలు 14,117 ఎకరాలను దహించి వేశాయి. రెండు చోట్ల కలిపి దాదాపు 19,000 నిర్మాణాలు పూర్తిగా కాలి బూడిదైపోయాయి. మొత్తంగా 63 చదరపు మైళ్లు అగ్నికి ఆహుతైపోయింది. ఈ వైశాల్యం బార్బడోస్ దేశం కంటే ఎక్కువ. సహాయక చర్యల్లో 800 మంది ఖైదీలు కూడా పాల్పంచుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. మరోవైపు వందల మంది నేషనల్ గార్డ్స్ ఇప్పటికే అక్కడి అగ్ని కీలలతో పోరాటం చేస్తున్నారు. కాలిఫోర్నియా, నెవడా, వ్యోమింగ్ వంటి ప్రాంతాల నుంచి మరో 1850 మందిని తరలిస్తున్నారు. క్యాంప్ పెండ్లెటోన్ నుంచి 500 మెరైన్స్ బయలుదేరి వెళ్లారు. 10 చాపర్లను కూడా అదనంగా అక్కడికి తరలించినట్టు Pentagon deputy press secretary Sabrina Singh వెల్లడించారు. పాలిసేడ్స్, ఎటోన్ ప్రాంతాల్లో వేల మంది నిరాశ్రయులుగా మారి సహాయం కోసం అర్థిస్తున్నారు. దీనినే కొందరు మోసగాళ్లు అదునుగా చేసుకుని నిధుల సేకరణ పేరిట స్కామ్లకు పాల్పడుతున్నారు. ప్రముఖ నటి కిమ్ కర్దాషియా పేరిటే ఒకరు ఫండ్ రైజింగ్ మొదలుపెట్టేశారు. ఈ విషయం ఆమె గుర్తించారు. తన అభిమానులను కూడా హెచ్చరించారు. మోసగాళ్లు ముఖ్యంగా వృద్ధులు, వలస వచ్చిన వారు, ఇంగ్లీష్ మాట్లాడలేని వారిని లక్ష్యంగా చేసుకుంటున్నట్టు కాలిఫోర్నియా అటార్నీ జనరల్ తెలిపారు. సహాయం చేయడానికి ముందుకు వచ్చేవారిని మోసం చేస్తున్నారు. కార్చిచ్చు కారణంగా దాదాపు 19,000 నిర్మాణాలు కాలి బూడిద కావడంతో లాస్ ఏంజలస్లో అద్దెల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. కొన్ని వేల మంది నిరాశ్రయులు కావడంతో ఇళ్ల యజమానులు అద్దెలను పెంచేసినట్లు స్థానిక పత్రికలు తెలిపాయి. బెలైర్ అనే ప్రాంతంలో 4 పడకల ఇల్లు $29,500 ఇస్తున్నట్లు వెల్లడించారు. ఇది దాదాపుగా రెట్టింపు. అసలు 10% కంటే అద్దెలు పెంచకూడదని కాలిఫోర్నియా చట్టాన్ని చాలామంది ఉల్లంఘిస్తూ విపరీతంగా అద్దెలను పెంచేస్తున్నారు. మరోవైపు ఇలా అసంబద్ధంగా పెంచిన వారిపై కాలిఫోర్నియా అటార్నీ కార్యాలయంలో ఫిర్యాదు చేయాలని అధికారులు కూడా కోరారు. లాస్ ఏంజల్స్లో రగిలిన కారు చిచ్చులో 24 మంది ప్రాణాలు కోల్పోగా మరో 16 మంది జాడ తెలియటం లేదు. సుమారుగా 50,000 ఎకరాలు నాశనమైపోయాయి. 12,000 నిర్మాణాలు అగ్ని ప్రమాదంలో ధ్వంసమయ్యాయి. వేల మంది నిరాశ్రయులయ్యారు. మరోవైపు బాధితులను ఆదుకునేందుకు సోషల్ మీడియా యూజర్లు, ఇతర దాతలు విరాళాల కోసం భారీ ఎత్తున ప్రయత్నాలు ప్రారంభించారు. ఇంత జరుగుతుంటే, ఘోర విపత్తు మధ్య జనం అల్లాడిపోతుంటే కనీస మానవత్వం కూడా లేకుండా కొంతమంది కేటుగాళ్లు తమ వక్రబుద్ధి చూపెడుతున్నారు.